శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ గోత్రభవస్య గోత్రభవాయ పుష్పర్ గోత్రభవస్య యజమాని నామధేయస్య చిన్న సాయిలు నామధేయస్య సుమలత నామధేయస్య సాయవ్వ నామధేయస్య సాయి కిరణ్ నామధేయస్య అక్షయ నామధేయస్య సహ కుటుంబ సాప సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ యోజ్జారింగిన వృత్తరంగేన వ్యవసాయంగా వ్యాపారంగా ఉద్యోగరంగ వృత్తరంగేన అత్యంత అనుకూలిత ఫలద్రస్తో శ్రీమన్మా శ్రీ సహస్రలింగేశ్వర స్వామి నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద్రస్తో. అద చిన్న సాయిలో సుమలత వివాహ వార్షిక సందర్భేన పుష్య పూజాం చ కరిష్యమానః. ఓం శివాయ నమః, ఓం మహేశ్వరాయ నమః, ఓం శంభవే నమః, ఓం వినాయకాయ నమః, ఓం విరూపాక్ష నమః, ఓం గవర్ధనే నమః, ఓం నీలలోహిత నమః, ఓం ఖట్వాంగ నమః, ఓం శివదూత నమః, ఓం పరమేశ్వరాయ నమః ఇది నానావిధ పరిమళ పుష్ప పూజాం చ సమర్పయామి. యదా పరిమళ ధూపం ఓం వనస్పతి నానాగంధేషు సంహితః ఆగ్ర సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మాద్రి పరమేశ్వర దేవతాభ్యో నమో నమః ఇది పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం ద్రావయామి. సాక్ష్యాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాం చ సమర్పయామి. ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యో సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యో శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి చిన్న సాయిల్ గారు అలాగే సుమలత గార్ల పెళ్లి రోజు సందర్భంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్నటువంటి ఈ యొక్క దంపతులకి ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని, ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క 150 మంది అభాగ్యుల ద్వారా తెలియజేసుకుంటున్నాము. మరి ఈరోజు అన్ని దానాల కన్నా annadanam చాలా గొప్ప కార్యక్రమం. ఇక్కడ ఉన్నటువంటి మాతృదేవోభవ ఆశ్రమం గురించి తెలుసుకొని మరి ఈ యొక్క పెళ్లి రోజు వేడుకలు ఇక్కడే జరిపించాలని వారి యొక్క కుటుంబ సభ్యులైనటువంటి మరి సాయవ్వ గారు, అలాగే సాయి కిరణ్ గారు, అలాగే అక్షయ గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క 150 మంది అభాగ్యులకి కడుపు నిండా భోజన సదుపాయం కల్పించారు. కాబట్టి మరి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని తెలియజేసుకుంటూ మరొక్కసారి మరి చిన్న సాయిల్ గారికి అలాగే సుమలత గారికి పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి ఈ యొక్క అభాగ్యుల మధ్యలో జరుపుకొని ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం.